పాములు ఎప్పుడు ఎటువైపు నుంచి వస్తాయో, ఏ వస్తువుల నుంచి బయటకు వస్తాయో చెప్పలేని పరిస్థితి. కొన్నిసార్లు సీలింగ్ ఫ్యాన్లపై కనిపిస్తే మరికొన్నిసార్లు ఫ్రిడ్జ్ వెనుక వైపు నుంచి బయటకు వస్తాయి. అలాగే మరికొన్నిసార్లు షూలో నుంచి బుసలు కొడుతూ బయటకు వచ్చి పడగ విప్పుతుంటాయి. అలాగే అప్పుడప్పుడు మనుషుల చొక్కాల్లోకి, ఫ్యాంట్లోకి దూరిపోతూ ఉంటాయి. ఇలాంటి ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింటా తెగ చక్కర్లు కొడుతుంది. ఓ మహిళ గాఢ నిద్రలో ఉండగా షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. పడుకొని ఉన్న ఆమె తల వద్దకు ఓ పాము మెల్లగా పాకుంటూ వస్తుంది. చివరకు ఆ పాము తలపైకి ఎక్కుతుంది. అంతటితో ఆగకుండా చివరకు ఏకంగా ఆమె జుట్టులోకి దూరిపోతుంది. తలలో ఏదో పాకుతున్నట్టు అనిపించడంతో ఆమెకు మెలకువ వస్తుంది. ఉన్నట్టుండి ఉలిక్కిపడి తలపై చేయి పెట్టి చూసుకుంటుంది. చివరకు పాము రావడాన్ని చూసి షాక్ అవుతుంది. ఈ వీడియో ఇంతటితో ముగుస్తుంది. ఈ ఘటన మొత్తం చూస్తుంటే వ్యూస్, లైకుల కోసం పామును కుటుంబ సభ్యులు కావాలని వదిలినట్లు అనిపిస్తోంది. అయినా ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు షాకింగ్ కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి ప్రయోగాలు చేయడం చాలా ప్రమాదం అంటూ కొందరు, రీల్స్ కోసం మరీ ఇలాంటి పనులు చేయడం ఏంటో అంటూ మరికొందరు, ఇది పెంపుడు పాము, విషం లేనిది, వ్యూస్ కోసం పామును కావాలని ఇలా తలలోకి వదిలారంటూ ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు.